అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. Welcome to Kommasani presents. ఈరోజైతే ఫంక్షన్స్లలో క్యాటరింగ్ వాళ్ళు సర్వ్ చేసే క్యారెట్ హల్వాని తయారు చేసి చూపిస్తున్నాను. ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే ఫంక్షన్స్లలో పెట్టే ఈ క్యారెట్ హల్వాకైతే చాలామంది ఫ్యాన్స్ ఉంటారు. మరి అలాంటి హల్వాని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టాము అని అంటే చాలా సూపర్గా ఎంజాయ్ చేస్తారు ఫ్యామిలీ మొత్తం. ఏదైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నా కూడా మీరు ఇదైతే తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడైతే నేను రెడ్ కలర్ క్యారెట్ని తీసుకుంటున్నాను. నాకు రెడ్ కలర్ క్యారెట్ దొరికింది కాబట్టి ఓకే. ఒకవేళ మీకు అందుబాటులో లేకపోతే ఆరెంజ్ క్యారెట్నైనా తీసుకోవచ్చు. ముందుగా పై పైన పీల్ తీసేసి శుభ్రంగా వాష్ చేసేసి తురుముకొని పెట్టుకోవాలి. రెడ్ కలర్ క్యారెట్ ఎక్కువగా వింటర్లో దొరుకుతుంది. అలాగే ఈ క్యారెట్ హల్వాకి చాలా బాగుంటుంది. ఎందుకంటే నార్మల్ ఆరెంజ్ కలర్ క్యారెట్ అయితే మనకి ఏడాది పొడుగునా దొరుకుతుంది. దానికంటే కొంచెం రెడ్ కలర్ క్యారెట్ స్వీట్నెస్ కూడా ఉంటుంది కాబట్టి హల్వాకి చాలా బాగుంటుంది. తురుముకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద బాండీని పెట్టుకోండి. కొంచెం మందపాటి బాండీని పెట్టుకుంటే అడుగంటకుండా ఉంటుంది. తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ నెయ్యిని వేసేసి తురుముకున్నటువంటి క్యారెట్ని మొత్తం వేసేసుకోవాలి. దీంట్లో కాంబినేషన్గా కూడా చేస్తారు, సొరకాయ క్యారెట్ కాంబినేషన్ కూడా చేస్తారు. సో మీరు ఒకవేళ సొరకాయను కూడా యాడ్ చేయాలి అనుకున్నారంటే క్యారెట్ వేసుకున్నప్పుడే సొరకాయను కూడా వేసుకోండి. ఎందుకంటే మళ్ళీ సొరకాయలో నుంచి ప్రాసెస్ అది వేరుగా ఉంటుంది, వాటర్ అంతా పిండేసి వేయాల్సి ఉంటుంది. కాబట్టి నేను అది ఇక్కడ యాడ్ చేయడం లేదు. ఒకవేళ మీరు యాడ్ చేయాలి అంటే తురుముకున్న తర్వాత వాటర్ని అంతా పిండేసి వేసుకోవాలి. ఈ రెండింటి కాంబినేషన్లో కూడా హల్వా చాలా బాగుంటుంది. తర్వాత మీడియం టు లోలో పెట్టుకొని దగ్గరే ఉండి ఈ క్యారెట్ అంతా కూడా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. దీనికోసం పావు లీటర్ పాలనైతే యూస్ చేస్తున్నాను. నేనైతే ఇక్కడ తీసుకుంది హాఫ్ కేజీ క్యారెట్స్. హాఫ్ కేజీకి ముందుగా అవన్నీ తురుముకున్న తర్వాత పావు లీటర్ పాలనైతే కాచి చల్లార్చుకుని ముందుగానే పక్కన పెట్టేసుకోండి. మీగడ బాగా ఎక్కువ ఉన్న, ఫ్యాట్ ఎక్కువ ఉన్నటువంటి పాలైతే హల్వాకి చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు అందుబాటులో ఉంటే యూస్ చేయండి, లేకపోతే నార్మల్ పాలనైనా సరే యూస్ చేసుకోవచ్చు. ముందుగా నేను కొన్ని పాలను యాడ్ చేశాను, మొత్తం ఒకటేసారి యాడ్ చేయలేదు. కొన్ని పాలను యాడ్ చేసేసి మొత్తం క్యారెట్లో బాగా కలిసేటట్టుగా కలుపుకోండి. తర్వాత మరికొన్ని పాలని యాడ్ చేసుకోండి. అలాగే దీంట్లోకి మనం కోవా కానీ లేదా పన్నీర్ని కానీ ఇంట్లోనే పాలని విరగొట్టుకొనైనా యూస్ చేసుకోవచ్చు. కోవా అయితే దీనికి ఒక పావు కేజీ పడుతుంది. హాఫ్ కేజీ క్యారెట్కి పావు కేజీ వరకు కోవాని యూస్ చేసుకోవచ్చు. లేదంటే క్వాంటిటీని బట్టి చూసైనా సరే వేసుకోవచ్చు. లేదంటే పాలను ఒక పావు లీటర్ పాలను అయితే నేను విరగొట్టుకొని పక్కన పెట్టుకున్నాను. లేదు అని అంటే పన్నీర్ని అయినా తీసుకొని మ్యాష్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఈ మూడిట్లలో ఏదైనా యూస్ చేసుకోవచ్చు. మనకి క్యాటరింగ్ స్టైల్ టేస్ట్ రావాలి అని అంటే ఇవైతే ఈ మూడింటిని కంపల్సరీగా యూస్ చేయాలి.
పాలు వేసుకున్న తర్వాత పాలల్లో క్యారెట్ చక్కగా ఇంకిపోయి బాగా కుక్ అయ్యే వరకు కంటిన్యూస్గా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. తర్వాత నేను విరగొట్టిన పాల నుంచి వచ్చిన దాన్ని వేసుకుంటున్నాను. మీరు కోవా అయినా వేసుకోవచ్చు, పన్నీర్నైనా మ్యాష్ చేసి వేసుకోవచ్చు. క్యారెట్ యొక్క క్వాంటిటీని బట్టి మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా వేసుకోండి. ఒకసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి తగినంత షుగర్ని వేసుకోవాలి. ఇంట్లో వాళ్ళు షుగర్ తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఒకవేళ షుగర్ వద్దు అనుకుంటే బెల్లం పొడినైనా సరే వేసుకోండి. కొంచెం మంచి సువాసన కోసం యాలక్కాయ పొడిని వేసుకోండి, కొంచెం కుంకుమ పువ్వును వేసుకోండి, లేదంటే ఫుడ్ కలర్నైనా కొంచెం బాగా టెంప్టింగ్గా కనిపించాలి, పిల్లలైతే చూడంగానే అట్రాక్ట్ అవ్వాలంటే కొంచెం ఒక చిటికేడు ఫుడ్ కలర్నైనా యూస్ చేయండి. పంచదార బాగా కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలి. పంచదార కరిగిన తర్వాత కూడా ఒక 4 నుంచి 5 నిమిషాల వరకు ఉడికించుకుంటే ఆ తీపి అంతా కూడా క్యారెట్కి బాగా పట్టుకొని మనం వేసుకున్నటువంటి కోవాకి క్యారెట్కి మొత్తం పంచదార బాగా పట్టేసుకునేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఫైనల్గా ఒక్క స్పూన్ నెయ్యిని వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. మీరు హల్వాలో చాలా రకాలైన హల్వాలు ఉన్నాయి. మీకు ఏ హల్వా ఇష్టం అనేది ఒకసారి అయితే కమెంట్ చేయండి. మీరైతే క్యారెట్ హల్వాని ఎలా తయారు చేస్తారో కూడా కమెంట్ చేయండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్కి అయితే నెయ్యి పూసేసుకొని ఈ క్యారెట్ హల్వాని మొత్తం కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు డ్రై నట్స్ని ఫ్రై చేసుకుందాము. దానికోసం ఒక చిన్న ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యిని వేసుకొని మనకు నచ్చిన డ్రై నట్స్ని ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే బాదం ఒకటి యూస్ చేయలేదు, పిస్తా, పుచ్చపప్పు, జీడిపప్పుని యూస్ చేస్తున్నాను. మీరు బాదాంని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక గుప్పెడు వరకు పుచ్చపప్పు. ఇంత నట్స్ వాడారు ఎందుకు అని అంటే చూడ్డానికి బాగుంటుంది. మనం అలాగే క్యాటరింగ్ స్టైల్లో చెప్తున్నాం కాబట్టి నేను అన్ని డ్రై నట్స్ వేసానండి. మీరు కావాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు, సింపుల్గా జీడిపప్పును కూడా వేసుకోవచ్చు, ఓన్లీ సింపుల్గా బాదం పప్పునైనా యూస్ చేసుకోవచ్చు. మీకు నచ్చినవి యూస్ చేసుకోవచ్చు, ఇన్ని యూస్ చేయాల్సిన అవసరం కూడా లేదు. తర్వాత వీటన్నిటిని కూడా మనం ఆల్రెడీ ప్లేట్లోకి క్యారెట్ హల్వాని తీసుకున్నాం కదా, వాటిపైన స్ప్రెడ్ చేసేసి కాస్త ప్రెస్ చేస్తే చూడటానికి చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. టేస్ట్ అయితే చాలా అదిరిపోతుంది. మనం ఫంక్షన్స్లలో కొంచెమే తింటాం, ఇంట్లో ఇలా టేస్టీగా చేసి పిల్లలకు సర్వ్ చేసినా పెద్దవాళ్ళకి సర్వ్ చేసినా కడుపు నిండా తింటారు. అలాగే ఏదైనా స్పెషల్ అకేషన్స్ కూడా ఉంటే మీరు ఇంట్లోనే టేస్టీగా ఇలా క్యారెట్ హల్వాని అయితే తయారు చేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుంది, పెద్ద శ్రమ కూడా ఏమీ అవసరం లేదు. Thank you for watching.